నమస్కారం. ఎస్సీ వర్గీకరణ 30 ఏళ్ల పోరాట ఫలితం. దీనికి ఆజ్యం పోసింది కూడా ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మందకృష్ణ మాదిగ గారు. ఆయన ఈ 30 ఏళ్ల పోరాటంలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ చివరకు వర్గీకరణ చేసి చూపించాడు. 2024లో కూడా కూటమి ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇస్తూ మాదిగలందరినీ కూడా ఐక్యం చేసి తాము కూడా కూటమి అంటే నడిచి దాదాపుగా ఎస్సీ వర్గీకరణను పూర్తి చేసినటువంటి ఏకైక ఉద్యమ నాయకుడు మందకృష్ణ మాదిగ గారు. ఆయన బాటల్లో నడుస్తూ ఒంగోలులో కూడా ఎస్సీ వర్గీకరణ స్ఫూర్తిని నింపుతూ మాదిగలందరిలో కూడా చైతన్యం నింపుతూ ఒంగోలులో mrps పురోభివృద్ధి చెందడానికి కూడా ప్రభుదాస్ మాదిగ గారు ఆయన అడుగుజాడలు నడుస్తూ రేపు ఆయన కలిసేందుకు కూడా హైదరాబాదు దాదాపుగా భారీ జనసందోహంతో ప్రభుదాస్ మాదిగ గారి నేతృత్వంలో మందకృష్ణ మాదిగ గారిని కూడా కలిసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వీరు ఇక్కడి నుంచి ఎంతమంది వెళ్తున్నారు, ఉద్యమ స్ఫూర్తి ఏంటి తదితర విషయాలు మనం ప్రభుదాస్ మాదిగ గారిని అడిగి కూడా మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వర్గీకరణ ఉద్యమం దాదాపుగా అయిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇక్కడి నుంచి మీరు వేలాదిగా కృష్ణ మాదిగను కలవటం వెనక ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
వర్గీకరణ అనేది మా జాతికి సంబంధించి యావత్ భారతదేశం గర్వించబడ్డ ఇది. అందులో భాగంగా ఈ టౌన్ నుంచి ప్లస్ జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీలో వర్గీకరణ అనేది అయిపోయింది కాబట్టి అన్న హైదరాబాద్ అడుగు పెడుతున్నాడు కాబట్టి ఈ జన సమీకరణతో స్టేట్ వైజ్ ఇండియా వైజ్లో ఉన్న వాళ్ళంతా వెళ్ళటం జరుగుతుంది. కృష్ణాన్ని కలిసి ఆయనకి ఘనంగా స్వాగతం పలికేందుకే ఈ కార్యాచరణ అనేది మొదలుపెట్టడం జరిగింది. అందుకు భాగంగా మన ప్రకాశం జిల్లా నుంచి ఎన్నో వేల మంది వెళ్తున్నారు. అలాగే మన ఒంగోలు టౌన్ నుంచి కూడా దాదాపు 100 మంది ఒక 15 వెహికల్స్తో మేము తెల్లవారుజామున 3ంటికి బయలుదేరటం జరుగుతుంది. మేమందరం కలిసి మాట్లాడుకొని ఒక కమిటీగా ఏర్పాటు చేసుకోవటం, అలాగే బాబు అన్న కానీ అజయ్ బాబు గారు కానీ ఇంకా కొంతమంది mrps సభ్యులు అందరితో కలుసుకొని టౌన్ పరిస్థితులు మొత్తం దగ్గర తెచ్చుకొని అందరిని గ్యాదర్ చేసుకొని హైదరాబాద్ వెళ్ళటం జరుగుతుంది. అలాగే సికింద్రాబాద్ వెళ్ళి అన్నని రైల్వే స్టేషన్లో కలవటం కూడా రేపు మార్నింగ్ జరుగుతుంది.
ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది మీ సోదరులు అంటే మాల సోదరులు కూడా కొంతమంది వర్గీకరణ వ్యతిరేకిస్తూ ఒంగోలులో కూడా అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. దీని వర్గీకరణ అనేది ఒక మాదిగ సామాజిక వర్గానికే లాభం చేకూరుస్తుంది, మిగతా సామాజిక వర్గాలకు కూడా నష్టం చేకూర్చేలా ఉందని చెప్పి కూడా 9 మంది జడ్జీలతో కూడినటువంటి ధర్మాసనాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
ఈ ధర్మాసనం అనేది వాళ్ళు ఎంతో విధంగా యావత్ భారతదేశం ఎన్నో స్టేట్లు కూడా దీన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది.
అడుగున పడి ఉన్నది మాదిగ జాతి ఎక్కువ వారికి అడుగున పడి ఉంది. మన సోదరులు ముందంజలోనే ఉన్నాడు. దాన్ని బట్టేసి జడ్జిమెంట్ కూడా అనుకూలంగానే వాళ్ళు వెనకబడిన తరగతులు ఉన్నారు, మాదిగలు ఉన్నారు కాబట్టి వాళ్ళ పట్ల మనం న్యాయం చేయాలి. కాబట్టి ఆల్రెడీ మన సోదరులు కూడా ఆల్రెడీ గతంలో కూడా ఎంతోమంది వాళ్ళకి తగ్గ జాబ్స్ కానీ అన్నిటికి కానీ వాళ్ళు ముందంజలోనే ఉన్నారు. మనకు కూడా మాదిగలకు కూడా ఇలాంటిదన్నీ చేయగలిగితే వాళ్ళు ఈక్వల్ టు ఉంటారనే ఉద్దేశం పరంగానే ఇది జరుగుతుంది.
ఒంగోలులో mrps దాదాపుగా ఒక రేంజ్లో ఉంది. ఇప్పుడు వర్గీకరణ వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో mrps ఉద్యమం ఎలా ఉండబోతుంది అంటారు?
ఫస్ట్ నుంచి కూడా బాగానే ఉంటుంది. ఇంకా వర్గీకరణ అయింది కాబట్టి ఏ విధంగా కృష్ణన్న ప్రణాళిక ఎలా ఉంటుందో ఆయన ఆదేశాల ప్రకారమే మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మా సొంత నిర్ణయాలు అయితే ఉండదు. కృష్ణన్న ఏదైతే కార్యాచరణ ప్రకారంగా ఆయన అయితే నిర్ణయం తీసుకుంటాడో దాన్ని ఇక్కడ నుండి మా జిల్లాలో కానీ మేము టౌన్ కమిటీలో కానీ మేమందరం చర్చించుకొని ఆయన ఆదేశాల ప్రకారంగా మేము చేయటం జరుగుతుంది.
ఒంగోలు నుంచి కూడా మందకృష్ణ మాదిగ గారిని కలవటానికి కానీ ఎంతమంది నాయకులు వెళ్తున్నారు? ఎన్ని దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి డివిజన్లో ఎంతమంది తోటి మీరు ఆయన కలిసే ప్రయత్నం చేస్తున్నారు?
దాదాపు ఒక 10 గ్రామాలు ప్రజలు దాదాపు 100 పైగా 100-150 పైగానే ఉంటుంది. దాదాపు 15 వెహికల్స్లో రేపు తెల్లవారుజామున 4 గంటకి బయలుదేరటం జరుగుతుంది అన్నను కలవటానికి. ఈ అందరూ బాగా ఉత్సాహంగా ఉన్నారు. వర్గీకరణ రావటం అనేది చాలా ఆనందకరంగా ఉంది. భవిష్యత్ తరాలకి ఒక ముందు బాట వేసినట్టుగా ఏర్పాటు చేయడం కృష్ణన్న ఆదేశాల ప్రకారం జరుగుతున్నాయి ఇవన్నీ.
మీరు జిల్లా కమిటీ ద్వారా కూడా మీరు జిల్లా కమిటీలోకి వచ్చే ఆలోచన ఉందా, లేకపోతే నగర కమిటీ నుంచే సేవలు అందించే ఆలోచన ఉందా? మీరు జిల్లా కమిటీలోకి వస్తారని కూడా ఈ మధ్య ఒక వార్త అయితే పుకార్లు చేస్తూ ఉంది ఒంగోలు నగరంలో.
నేను టౌన్ అభివృద్ధికి కృష్ణన్న ఆదేశాల ప్రకారమే మేము ఆ టౌన్ అభివృద్ధికి పాటుపడతాం. కార్యాచరణ తర్వాత అవకాశం ఉండి కృష్ణన్న ఏ ఆదేశాలు అయితే మాకు ఇస్తారో దాని పట్ల నడుస్తున్నాం. ఇప్పుడైతే టౌన్ ఉన్న దాదాపు 30 మాజీ గ్రామాలు దాకా మేము చేయడం జరిగింది. ఆ అభివృద్ధికి పాటుపడతాం కృష్ణన్న ఆదేశాల ప్రకారం.
చూశారు కదండి, ఒంగోలు నగరంలో కూడా మందకృష్ణ మాదిగ గారి ఆలోచనలు, ఆయన విధానాలకు కూడా ఆకర్షితుడైనటువంటి ప్రభుదాస్ మాదిగ గారు ఆయన ఆశయాలను తూచే తప్పకుండా పాటిస్తానని చెప్పి కూడా ఆయన ఏది ఆదేశిస్తే ఆ వైపుగా కూడా తన ప్రయాణం కొనసాగుతుందని కూడా ఘంటాపదంగా చెప్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఒంగోలు నగరంలో mrps ఉధృతికి, వ్యాప్తికి ఆయన విశేష కృషి చేయాలని కూడా P5 media మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తుంది. Cameraman Prashanth, Ratnam, P5 media, Ongole.
నగరంలో ఉన్న కార్యకర్తలు, నగరంలో ఉన్న లీడర్సు 30 సంవత్సరాలు పోరాటం చేసి ఆ పోరాటంలో ఘన విజయం సాధించుకొని సుప్రీంకోర్టు 7 జడ్జిలతో న్యాయపరమైన పోరాటం చేసి ఎస్సీ వర్గీకరణ సాధించిన మా జాతీయ అధ్యక్షుడు కృష్ణమాదిగ గారికి మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈరోజు ఒంగోలు నగరం నుంచి చలో హైదరాబాద్ పిలిపించారు. హైదరాబాద్ పిలుపు సందర్భంగా మా శాయశక్తులుగా ఒక 100 మందితోటి ర్యాలీగా బండ్లు పెట్టుకొని, కార్లు పెట్టుకొని హైదరాబాద్ అన్న ఢిల్లీ నుంచి వస్తున్న సందర్భంగా ఆయనకి స్వాగతం పలకటానికి, ఆడ జరిగే ర్యాలీకి పాల్గొనటానికి ఒంగోలు నగరం నుంచి మేము వెళ్తున్నాం. వెళ్ళే సందర్భంగా ఎందుకంటే ఆయన చేసిన ఉద్యమాలు మామూలు ఉద్యమాలు కాదు. ఎన్ని ఎన్ని డిమాండ్లు పెట్టి, ఎన్ని చేసి, ఎన్ని పోరాటాలు చేసి ఎస్సీ వర్గీకరణ సాధించిన దాకా ఆయన నిద్రపోల. ఎందుకంటే ఒక న్యాయమైన కోరిక కాబట్టి అది ఏదో మాలలకో మాదిలకో సంబంధించింది కాదు. 59 ఉపకులాలు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ రెండు రాష్ట్రాలలో ఒక మాలలు కొద్దిగా గొప్ప మాదిగలు అనిపిస్తున్నారు. ఆయన అట్లా అప్పుకాల జనాభా దామాస్ ప్రకారమే ఎస్సీ వర్గీకరణ జరగాలని ఆయన పోరాటం సాగితే ఆ పోరాటం ఈ రోజున భారతదేశంలో నెంబర్ 1 నాయకుడిగా ఎదిగిన, దళిత నాయకుడిగా ఎదిగిన కృష్ణన్న ఈ రోజున ఢిల్లీ నుంచి వస్తున్నాడు కాబట్టి ఒంగోలు నగరం నుంచి భారీగా తల్లి వెళ్ళి అన్నకి స్వాగతం పలుకుతున్నాం.
జిందాబాద్ కృష్ణ మంద కృష్ణ మాదిగ నాయకత్వం, జిందాబాద్ బాబు గారి నాయకత్వం, జిందాబాద్ గుంటూరు ప్రభుదాస్ నాయకత్వం, జిందాబాద్ గుంటూరు ప్రభుదాస్ గారి నాయకత్వం, జిందాబాద్ బాబు గారి నాయకత్వం, జిందాబాద్ మంద కృష్ణ మాదిగ నాయకత్వం, జిందాబాద్ గుంటూరు ప్రభుదాస్ గారి నాయకత్వం, జిందాబాద్ గుంటూరు ప్రభుదాస్ నాయకత్వం, జిందాబాద్ గారి నాయకత్వం, జిందాబాద్ మంద కృష్ణ గారి నాయకత్వం, మంద కృష్ణ గారి మాదిగ నాయకత్వం, మంద కృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మంద కృష్ణ.